ఇమ్మానుయేల్ కష్టపడ్డాడు కదా అన్న, ఇమ్మానుయేల్కి ఇవ్వాలి, ఇస్తే తనుజకి ఇయ్యాలి అంటున్నా నేను. సో కమెడియన్స్ కప్పియరా అన్న వాస్తవం చెప్ప అంటే పైన బట్ట కింద పొట్టుంటే ఇయ్యరా అన్న?
కమెడియన్ల కప్పు ఇవ్వరా అన్న? అయితే
అంటే మీలాగా ఎప్పుడు యంగ్ స్టార్ మహేష్ బాబు లాగా లుక్ ఉండి బాడీ పెంచుకోండి, బిల్డింగ్
ఇటు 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 చూడు, చూడు.
తనుజ లెక్కండి
పెంచుకుంటే అటువంటి వాళ్ళు ఉంటే కప్పిస్తారా?
డిమాండ్ పవన్ కూడా కష్టపడ్డాడు.
డిమాండ్ పవన్ కష్టపడ్డా అవునా నేను చెప్తున్నా. రీతు చౌదరి లేకపోవడం వల్ల డిమాండ్ పవన్ గ్రాఫ్ పెరిగింది. సో తన టాప్ 5 ఉండే వ్యక్తిలో టాప్ 3కి వెళ్ళిపోయాడు. ఇమ్మానుయేల్ పక్కన దుబ్బేసి తను టాప్ 3కి వెళ్ళిపోయాడు అంటే తన రేంజ్ పెరిగిపోయింది. అవునాను కాదన్న, ఇదే గేమ్ తను ఫస్ట్ నుంచి కప్పు తనే కొట్టేవాడు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే కర్మణ్యే వాధికారస్తం అన్నట్లు ఈసారి పవన్ కళ్యాణ్ కప్పు కొట్టబోతున్నాడు. నాకైతే చాలా బాధ కలిగించింది. నేను ప్రతి బిగ్ బాస్ ఇదే గడ్డ మీద నిల్చొని చెప్పింటే మావాడు గెలుస్తాడు అని చెప్పేవాడిని. కానీ ఈసారి నేను చాలా బాధతో చెప్తున్నా. అంటే ప్రతి
అంటే ఇంతకుముందు ఫస్ట్ వచ్చేసి తనుజ, నెక్స్ట్ వచ్చి మన ఇమాన్యుల్ అన్నారు. మరి ఇమాన్యుల్ థర్డ్ ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. మరి ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తే మన కళ్ళతో చూస్తాం, ఇంకా బాధ అనిపించింది నాకైతే, చాలా బాధ అనిపించింది. నిజంగా తట్టుకోలేనా, చాలా జెన్యున్ చెప్తున్నా నేనైతే. అంటే నాకు డబ్బులు ఇచ్చి ఇమ్మని చెప్పమని చెప్పలేదు, కానీ జెన్యున్ చెప్తున్నా. మంచి ఆడిండు, చాలా చక్కగా గేమ్ ఆడిండు, అందరు నవ్వించుండు, ఏడిపించుండు, సెంటిమెంట్ ద్వారా కానీ అందరు మెప్పించుండు. అరే ఇట్లాంటి వ్యక్తి కదా కప్పియాల్సిన
బ్రో, ఇమాన్యుయల్ కప్పు గెలవలేదని అతనికి తెలిసినప్పుడు ఆయన పరిస్థితి ఏంటి?
ఏముంటుంది అన్న బాధపడతాడు. మేబీ మా డబ్బు ఇస్తే ఆఫర్ ఇస్తే తీసుకొని దిగిపోతాడు అంటే తీసుకొని. కానీ వాస్తవంగా నాకు అనిపించింది అంటే ఆయన కప్పు కొట్టాలన్న వాస్తవంగా ఇమ్మానుయేల్ ఆయన అర్థమైంది, తన రేంజ్ అయితే తనకు అర్థం, మాకైతే అర్థమైంది.
పైసలు తీసుకోమంటారా? ఇస్తే సూట్ కేసు
సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమైనా గైడ్ చేసి ఏమైనా డబ్బు ఇస్తారు కదా, సో డబ్బు ఇస్తే తీసుకుంటే కూడా బెటర్, ఎందుకంటే మరి డబ్బు వచ్చిన డబ్బు వేస్ట్ పోకుండా సో డబ్బు తీసుకుంటే బెటర్ అనే ఫీలింగ్ అయితే కలిగింది. సో నాకైతే తెలుగు ప్రజలారా ఇక్కడైనా మారండి రా బాబు, మీరు మీ సింపతి నా తగలయ్యా, మీ సింపతితోని ఎన్ని కప్పులు పోతాయి రా బాబు. లాస్ట్ టైం అతనే ఆయన పేరు ఉంది మళ్ళీ కామెంట్ దిగుతారు నన్ను.
రైతు బిడ్డ.
సో ఏమైందంటే అట్లా సెంటిమెంట్ ఇచ్చి వాళ్ళ కప్పులు ఇచ్చుకుంటూ పోతుంటే ఈసారి కష్టపడడానికి 7 కప్పులు వస్తాయి. సో నువ్వు అన్నాను కాదన్నా, చూడన్నా ఎగ్జామ్ రాసిన వాడికి అంటే మంచి బైక్ బై రాసిన వాడికి కప్పియాలి కానీ సో ఏదో టీచర్తో క్లోజ్ ఉంది కదా మనం కప్పియడం అనేది కరెక్ట్ కాదు.
ఎవడు జగన్ ఫ్యాన్ వచ్చాడు. జై జగన్
సో ఇస్తే ఇస్తే తనుజకి అని ఇవ్వండి కానీ సో నాకైతే వ్యక్తిగతంగా కళ్యాణ్ మీద కోపం లేదు.
మైక్ ఆడుంది.
వాస్తవంగా అయితే తనుజ ఇమ్మానుయేల్ కష్టపడ్డారు, వాళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా చాలా బాగుండే. సో నాకైతే పర్సనల్గా చాలా బాధ అనిపించింది. ఒక విషయం తన జర్నీ చెప్పాలనిపిస్తుంది. ఇదే గడ్డ మీద నిల్చొని ప్రతి బిగ్ బాస్ రివ్యూ చెప్పినా, కానీ ఇప్పుడు జెన్యున్ చెప్తున్నా, నా గుండె సాగి చెప్తున్నా, ఈ గడ్డ మీద మనసు కనిపిస్తే నాకు మీరు ఎటువంటి శిక్ష తీసుకుంటా.
తీసుకో తీసుకో.
Next time Bigg Boss review చూడను, బిగ్ బాస్ రివ్యూ చెప్పను. ఎందుకంటే ఇమ్మానుయేల్ లాంటి వ్యక్తి కప్పు కొట్టకపోతే ఇంకా బిగ్ బాస్ చూసి లాభం ఏంది భయ్యా?
అది అది అట్టే ఉంటుంది మరి. కసి
మేము చెప్పేదానికి ఆడు గీతు రాయలు ఉంటుంది ఒక ఆమె, గీతు రాయలు ఆదిరెడ్డి. ఊరేమ్మా ఇప్పుడు బిగ్ బాస్ ఆయన కష్టపడి కంటెంట్ కూడా అంత డబ్బులు రాలేవు, నీ కొడుకు జస్ట్ రివ్యూ చెప్పినందుకు 30 లక్షలు 50 లక్షలు వచ్చినాయట.
లేదు నా కొడుకుల్ని తెలుసుకున్న సాడు కసిగున్నాడు బ్రో.
నీకు బాగుంది కదా, ఇంకా అందరికన్నా ఇదే బాగుంది. బిగ్ బాస్ వానికి రాని డబ్బులు బిగ్ బాస్ రివ్యూ చెప్పుకుంటే డబ్బులు వస్తున్నాయి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి.
మీకేం బ్రో ఉన్నోళ్ళు,
వాళ్ళు చెప్పిన దానివల్ల వీళ్ళు మ్యానిపులేట్ అయిపోతున్నారు.
అవునన్న ప్రజలు మ్యాన్ పాటు అవుతారు.
మీకేం బ్రో ఉన్నోళ్ళు.
గీతరాయలు ఏమిటి పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఏమన్నది. సో గీతరాయలు ఫ్యాన్స్ అందరూ అటే వెళ్తారు, తను చెప్పిన విధానం బట్టి అటే వెళ్తారు.
ఆదిరెడ్డి.
ఆదిరెడ్డికి అయితే లక్షల మంది ఫాలో వస్తున్నారు తనకి. సో తను చెప్పడం వల్ల ఏమైతే వన్ సైడ్ వెళ్ళిపోతారు. సో మీకు నచ్చింది చెప్పాలి కానీ ప్రజలని వాళ్ళకు ముసుగేసి నువ్వు ఇట్లా ఆడాలని చెప్పి మ్యానిపులేట్ చేయడం కరెక్ట్ కాదని ఫీలింగ్ వచ్చింది. సో వాళ్ళ మెయిన్గా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ వల్లనే ఈరోజు ఇమ్మానుయేల్ ఓడిపోయారు. సో బయటికి వచ్చిన ఇమ్మానుయేల్ వీళ్ళందరినీ బహిష్కరించి వీళ్ళ మీద కేసులు వేయాలి, గీతరాయల మీద కేసులు వేయాలి, ఆదిరెడ్డి మీద కేసులు వేయాలి, వీళ్ళ ఇంటర్ జైలు పాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.